శ్రీ శివాయ గురువే నమః. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయ సాధనకు పోటీ ఉన్నా లేనట్లే. పోటీ పడే మనస్తత్వం ఉంటేనే విద్యార్జన వర్ధిల్లుతుందని సూక్తి నిజమే. కానీ ఇక్కడ మీరు పోటీ పడుతున్నది కేవలం మీ క్లాసులో మీతో పాటే చదువుతున్న విద్యార్థులతో మాత్రమే కాదు. ఓ రకంగా ఈ పోటీ మీతో మీకే. అంటే విజయం కోసం మీ శక్తి సామర్థ్యాలను పెంచుకోవటం ద్వారా మీరు ఎక్కువ మార్కులను సాధించటానికి కృషి కృషి చేస్తున్నారన్నమాట. అదీ కాక ఈ రోజుల్లో పోటీ పరీక్షలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. అంటే వేలు లక్షల సంఖ్యలో విద్యార్థులు ఆ పరీక్షలను రాస్తారు. అంటే మీరు అంతమందితో పోటీ పడుతున్నారనే కదా. ప్రతి క్లాసు నుంచి ఒకరు లేక ఐదు పది మంది ఆ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం లేదు. అందువల్ల మీరు మీ క్లాసులో చదివే ముప్పై నలభై మందితో కానీ, బాగా తెలివైన మీలా కష్టపడి చదివే ఐదు పది మందితో కానీ మీరు పోటీ ప పోటీ పడటం లేదని గుర్తుంచుకోండి. అదే అవగాహనను మీ మిత్రులకు కూడా కలుగు చేయండి. క్లాసులో ఒకటి, రెండు, మూడు ర్యాంకులు సంపాదించినంత మాత్రాన పోటీ పరీక్షల్లో మీరు అదే స్థాయిలో ర్యాంకు సాధిస్తారని భరోసా ఏమీ లేదు. మీరు జాతీయ స్థాయిలో లేదా రాష్ట్ర స్థాయిలో పోటీ పడటానికి తగిన స్థాయిని చేర్చుకున్నారా అనేదే ముఖ్యం. తగిన స్థాయికి చేరుకున్నారా అనేదే మీకు ముఖ్యం. సాధారణముగా తరగతి స్థాయిలో విద్యార్థులు ఒకరితో ఒకటి పోటీ పడుతూ ఉంటారు. కానీ మీరు మీ సాటి విద్యార్థులను మీకు పోటీదారులుగా భావిస్తే మీరు వారి నుంచి ఏమాత్రం ప్రయోజనం పొందలేరు. అలాగే మీరు వారికి ఉపయోగపడలేరు. ఉదాహరణకు ఈ కోర్సు గురించి మీరు మీ మిత్రులకు సమాచారం అందించలేదనుకోండి. ఈ కోర్సు ద్వారా వారు పెంచుకునే తెలివితేటల నుంచి, సృజనాత్మక శక్తి నుండి వారు అవగాహన చేసుకున్న కొత్త విషయాలను మీరు లబ్ధి పొందలేరు.
అందువల్ల మీరు బాగా సన్నిహితులైన మిత్రులతో మీరు అరమరికలు లేకుండా సంభాషిస్తూ ఉండండి. మధ్యాహ్నం లంచ్ టైంలో వారితో కలిసి వాకింగ్కి వెళ్ళండి. ఆ సమయంలో అనేక విషయాలను చర్చించండి. ఉదాహరణకు ఏ మంచి గైడ్ ఏ సబ్జెక్ట్లో ఏ సంస్థలో బాగా కోచింగ్ ఇస్తున్నారు, ఏ టీచర్స్ బాగా పాఠాలు బోధిస్తున్నారు, అలాంటి విషయాలను మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీకు కష్టమనిపించిన పాఠాలను గుర్తించి చర్చించి వారి అవగాహన చేసుకున్న సారాంశాన్ని మీరు గ్రహించవచ్చు. అలాగే వారికి అర్థం కాని పాఠాల గురించి మీరు తెలియచేయండి. ఇక ఒకరినొకరు సహాయ సహకారాలు అందించుకుంటే పోటీ పరీక్షల్లో విజయావకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయి. ఈ సందర్భంలో మీ నుంచి వారు ఎంత లాభపడ్డారనే కాక మీరు వారి నుంచి ఎంత ప్రయోజనం పొందుతున్నారనే మీరు ఆలోచించాలి. ఈ పద్ధతిని కొన్నాళ్ళు పాటించి చూడండి, ప్రయోజనం ఉందనుకోండి. ఈ పద్ధతిని అలాగే కొనసాగించండి. ఈరోజు అక్షరాల ఆణిముత్యం ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పిల్లలు, మీ తోటి విద్యార్థులకందరికీ ఈ వీడియోను షేర్ చేయండి.